డబ్బులుంటేనే ఆప్తులు వస్తారా? డబ్బులుంటేనే బంధువులు ఉంటారా? డబ్బులుంటేనే నలుగురు మనతో మాట్లాడతారా? ఇది ఎంతవరకు నిజం? ఎస్, డబ్బులుంటే వచ్చే వాళ్ళు అసలు ఆప్తులు ఎలా అవుతారండి? బంధువులు ఎలా అవుతారండి? నువ్వు నీలా ఉంటే, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నా కానీ నిన్ను యాక్సెప్ట్ చేసే వాళ్ళే నీ ఆప్తులు, బంధువులు, ఫ్రెండ్స్ అవుతారు. నీ డబ్బులు చూసి వచ్చేవాళ్ళు వాళ్ళు అసలు ఆప్తులే కాదు, బంధువులే కాదు, నా దృష్టిలో వాళ్ళు అసలు మనుషులే కాదు. డబ్బుకిచ్చే వాల్యూ మనిషికి ఇవ్వకపోతే ఇంకా వాళ్ళు మనుషులు ఎలా అవుతారండి? ప్లస్ ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, మీరు డబ్బుని సంపాదించండి, సేవ్ చేయండి. మీకు వచ్చే రూపాయిలో ఒక రూపాయిని సేవ్ చేయండి. రూపాయి వస్తే పావలను సేవ్ చేయండి, పది రూపాయలు వస్తే రెండు రూపాయలు సేవ్ చేయండి, పక్కకు పెట్టండి. డబ్బులన్నీ పోగొట్టుకొని అనవసరంగా దుబారా ఖర్చులు పెట్టి ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి తెచ్చుకోకండి, మీ విలువను కోల్పోకండి. అలాగే ఎవరు నీకు అత్యవసరమైతే అప్పు చేస్తే అప్పు తీర్చేలా ఉండాలి. అసలు అప్పు చేసే పరిస్థితి దాకా తెచ్చుకోకండి. ఒకవేళ చేస్తే తీర్చే పరిస్థితిలో మీరు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఈ సొసైటీ మీకు వాల్యూ ఇస్తుంది. డబ్బులు పోగొట్టుకొని వాళ్ళు వాల్యూ ఇవ్వలేదు, వీళ్ళు వాల్యూ ఇవ్వలేదని బాధపడటం ఎందుకండి? ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు మిమ్మల్ని మీకు రాని ఆప్తులు వాళ్ళ ఆప్తులే కాదు, బంధువులే కాదు, వాళ్ళు మనుషులే కాదు. వాళ్ళని మీరు కేర్ చేయకండి, వాళ్ళ గురించి మీరు బాధపడకండి. ముందు మీరు డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా సేవ్ చేయాలి, దాని మీద ఫోకస్ పెట్టండి. మీరు ఊరికే మదన పడకండి. వాళ్ళు మమ్మల్ని డబ్బు లేనప్పుడు ఇలా చేశారు, అలా చేశారని ఆలోచన మైండ్లోంచి తీసేయండి. చాలా హ్యాపీగా ఉండండి. చెప్పా కదా, డబ్బు మీద ఫోకస్ పెట్టండి. ఓకేనా?